తినడానికి అన్ని విధాలు అందరికి సాయం వచ్చింది సార్. తినడానికి అయితే ఇబ్బంది ఏమీ లేదు.
ఓకే అమ్మా, Okay, thank you.
అన్ని బాగానే జరిగింది.
Fourth day fifth day మమ్మల్ని ఇచ్చారు, భోజనం ఇచ్చారు, వాటర్ ఇచ్చారు, ఫ్రూట్స్ ఇచ్చారు, అన్ని ఇచ్చారు.
ఎక్కువైంది.
ఎక్కువైపోయింది.
మాకు పాల ప్యాకెట్ల కాడ నుంచి భోజనాల కాంచి పులిహార, పొద్దున్న పూట టిఫిన్లు, ఉప్మా అన్ని పంపిస్తున్నారు. ఆదివారం నుంచి మేము నీళ్ళల్లో చిక్కుపోయాము. ఇళ్లలో పిల్లలు మేము చాలా ఇబ్బందులు అను- పడుతున్నాము. కరెంట్ ఒకటి లేదు మాకు, ఫోన్ లో ఛార్జింగ్ లేదు. ఎవరికి ఏం సమాచారం చెప్పాలన్నా, బయట ఉన్న మా వాళ్ళకి ఫోన్లు చేయాలన్నా మాకు కరెంట్ లేదు, ఛార్జింగ్ లేదు మొబైల్లో. అయినా సరే ఇంటింటికి వచ్చి నైట్ పూట పదింటికైనా వచ్చి ఫోన్ లో లైట్లు వేసి, టార్చ్ లైట్లు వేసి మాకు భోజనాలు అందిస్తున్నారు.
ఏ ప్రభుత్వం వస్తుందా మీకు?
మాకు ఏ ప్రభుత్వం ఎవరు వచ్చినా సరే పట్టించుకోవట్లేదు. chandrababu naidu గారు మాకు అంత ఫెసిలిటీ బాగానే పెట్టారు. హెలికాప్టర్ల నుంచి మాకు పైన డాబాల మీద భోజనాలు అన్ని ఇచ్చారు. డ్రోన్ డ్రోన్ ద్వారా కూడా మాకు టిఫిన్లు అవి వచ్చినాయి. ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు రాకపో వాళ్ళు రాకపోయినా సరే ఆ ఎవరేం చేయలేదు మాకు అసలు ఎవరు.
సార్, మొన్న జగన్ గారు వచ్చారు, ఏం చేశారు? మీకు ఏమైనా చెప్పారమ్మా?
ఆయనే మాకు అన్ని భోజనాలు కానీ వాలంటీర్ కూడా వాళ్ళ తరఫున వచ్చి మాకు అన్ని ఇచ్చారండి. మాకు బాగానే చూసారు.
నమస్తే అండి, మాది మూలపాడు గ్రామం అండి. ఇప్పుడు ఈ వరద బాగా వచ్చేసింది. వరదలో మా మేము చిక్కుపోయి ఉన్నాము, బాగా బురదల్లో ఉండిపోయాము, నీళ్ళల్లో ఉండిపోయాము. ఆ టైంలో కూడా chandrababu naidu గారు మాకు వచ్చి హామీ ఇచ్చి చక్కగా ధైర్యం చెప్పి మాకు పెన్షన్ కూడా మాకు ముప్పై ఒకటో తారీఖే ఇచ్చారండి. పెన్షన్ కూడా తీసుకున్నాం మేము. మేము మాకు భోజనం ఇచ్చారు, వాటర్ ఇచ్చారు, పాల ప్యాకెట్లు ఇస్తున్నారు. ఇలాంటి చంద్రబాబు నాయుడే మాకు కావాలి, రావాలి. మాకు ఇదే మాకు పట్టుదలండి. మాకు మంచి ఆరోగ్యంగా ఉండాలని, ఆయన కూడా ఆరోగ్యంగా ఉండాలని మాకు అదే కావాలండి. అది.
అందరికీ నమస్కారం. ఇది ఇందిరానాయక్ నగర్ అండి, అజిత్ సింగ్ నగర్ ఏరియాలోకి వస్తుంది. మేము ఇక్కడ రెండు వేల పంతొమ్మిది నుంచి ఉంటున్నాం. హైదరాబాద్ నుంచి ఇక్కడ షిఫ్ట్ అయ్యాం స్టేట్ డివైడ్ అవడం వల్ల. తర్వాత మాది అసలు నేటివ్ ప్లేస్ అయితే విశాఖపట్నం. ఇక్కడ ఈ ఏరియాలో మొత్తం నడుము గుండె లోతు దాకా నీళ్లు నిలబడిపోయాయి. chandrababu naidu గారు ఈ విషయం గ్రహించి వెంటనే దానికి కావాల్సిన సహాయ చర్యలు చేయాలని మూడు ట్రిప్పులు రోజుకి మా ఏరియాకి బోట్లో వచ్చారు, హెలికాప్టర్లో వచ్చారు. ఎంత జనం బాధపడుతున్నారు అనేది ఆయన గ్రహించి రాత్రంతా కలెక్టర్ ఆఫీసులో కూర్చుని మానిటరింగ్ చేశారండి. అంత డెబ్బై నాలుగేళ్ల వయసులో ఆ పెద్ద మనిషి అంత చేశారంటే ఆయన చేయెత్తి నమస్కారం చేయాలి. ఇంకా మా జగ జగ జగన్ అయినా కానీ ఇక్కడ ఏమీ పట్టించుకోలేదు. ఆయన ఎంతసేపు విమానాల్లో హెలికాప్టర్లో తిరగడం, రోడ్లకి పరదాలు వేసుకు తిరగడం తప్ప జనాలకి ఏమవుతుంది, ఎవరికి ఏం కావాలి అనేది అసలు ఎప్పుడు చూడలేదు. ఈ ఐదు సంవత్సరాల్లో కూడా నేల మీద నడిచిన రోజులైతే లేవు. పరదాలు కట్టి చెట్లు కొట్టి అయితే హెలికాప్టర్ ఐదు కిలోమీటర్ల దూరం కూడా హెలికాప్టరే కానీ రోడ్డు మీద రావడం అనేది జరగలేదు. అలాంటిది chandrababu naidu గారు ఆ వయసులో బోట్లో నిలబడి వెళ్ళారండి. హ్యాట్స్ ఆఫ్ ఆయనకి. ఏరియాలో డ్రోన్స్ ద్వారా పరిస్థితి ఎలా ఉంది చూశారు, హెలికాప్టర్ ద్వారా ఎలా ఉందని చూశారు. ఆ తర్వాత ఈ హెలికాప్టర్ ద్వారా అందరికీ బిస్కెట్ ప్యాకెట్లు, వాటరు, ఫుడ్ అందేలాగా చేశారు. Thanks Sathya Sai సేవా సంఘం వాళ్ళు కూడా చాలా వాలంటరీగా వచ్చి అందరికీ కూడా లేదనుకోండి కొవ్వొత్తులు, అగ్గిపెట్టెలు, బ్రెడ్, బిస్కెట్స్, ముఖ్యంగా ఏంటంటే నెల ఉండే సరుకులు ఇచ్చారు. ఎందుకంటే రెండు మూడు రోజులు టైం పడుతుంది, అందువల్ల ఎవరు ఇబ్బంది పడకూడదు, తినడానికి ఇబ్బంది పడకూడదు, తాగడానికి ఇబ్బంది పడకూడదు అన్న ఉద్దేశంలో ఈ ఏర్పాట్లు చేశారు. ఇంత చేసిన దానికి జోహారు.
మూలపాడు గ్రామం, ఇబ్రహీంపట్నం మండలం. మాకు వరదలు బాగా వచ్చినాయి. మూలపాడు గ్రామం అంతా మునిగిపోయింది. రైతులు కూడా పొలాలు కూడా పంటలు కూడా మునిగిపోయినాయి బాగా. బాబుగారు ఆ టైంలో రెండు గంటల సమయంలో వచ్చారు. చిన్న డెబ్బై ఐదు సంవత్సరాలకు కూడా ఈ రోజుకు అలా తిరుగుతున్నాడు. బాబుగారు తిరుగుతున్నాడంటే మాకు చాలా ఆనందంగా ఉంది. బాబుగారు వచ్చి వెళ్ళిన తర్వాత ఈ బాధల కన్నా ఆనందం ఎక్కువగా ఉంది మాకు. పిల్లా జల్లలు అందరూ రోడ్ల మీద కూర్చొని పాపం ఎంతో ఇది అయ్యారు. పాల ప్యాకెట్లు, మంచినీళ్ళు అన్నీ అందిస్తున్నారు మాకు. అధికారులకు కూడా చెప్పి అందరిని ప పరామర్శించి వెళ్ళారు. వెళ్ళి మీకేం భయం లేదు, నేనున్నానని భరోసా ఇచ్చారు. ఇచ్చి మీ ప్రాణాలతో మేము మీ ప్రాణాలు బాగా చూసుకొని మీరు బయట ఉండండి, మేము చూసుకుంటాను మీ అందరినీ, మీకేం భయం లేదు, మీకు తోడుగా నీడగా ఉంటానని ఆ వయసుకు ఆయన చెప్పి వెళ్ళారు. అది మాకు బాబా సీఎంగా ఉండాలి, ఆయనే బాబుగారే మళ్ళీ మళ్ళీ రావాలని మేము కోరుకుంటున్నాను. ఆయనే సీఎంగా ఉండాలని అనుకుంటున్నాము.
ఇలా తక్కువ రేట్లకి సరుకులు అందిస్తున్నారు కదా.
చాలా మంచి విషయం అన్న ఇది.
ఉమ్.
జనాలు బాగా ఉపయోగపడింది ఇది.
ఉమ్.
చాలా గొప్ప విషయం చేసిన తర్వాత.
ఉహుం.
వెరీ బాగుందన్న, మంచి క్వాలిటీ, మంచి క్వాలిటీ, చాలా బాగుంది.
ఎలా ఉందన్న? ఉమ్. ఉమ్.
చాలా మంచి విషయం. పది రూపాయలకి ఇస్తాను, బయట యాభై రూపాయలు అరవై రూపాయలు ఉండేది పది రూపాయలకి ఇస్తాను.
ఎన్ని రకాలు ఇచ్చారు మొత్తం?
ఏడు రకాలు ఇచ్చారు, ఏడు రకాల దగ్గర సరిపోతాయి అన్న.
ఏడు రకాలు సరిపోతాయా? ఆ, ఇంకేమైనా కావాలా గవర్నమెంట్ నుంచి?
ఏం లేదు చాలా చాలా బాగుంది.
Okay okay.
Okay, thank you.
చూస్తున్నారు కదా, కనపడేది vijayawada సింగనగర్ ప్రాంతానికి చేరుకునే బుడమేరు వరద. ఈ బుడమేరు వరద అంతా బుడమేరు డైవర్షన్ కెనాల్ అక్కడ కట్టలు తెగిపోవటం వల్ల ఈ వేలో vijayawada సింగనగర్ను ముంచెత్తడం జరుగుతుంది. ఇంత వాటర్ వస్తుంటే డెబ్బై ఐదు సంవత్సరాల నవ యువకుడు chandrababu naidu గారు ఆయన కొడుకు ఒక్క ప్రాణం పోకూడదని తాపత్రయపడుతూ జనాలకి సహాయ సహకారాలు అధికారులను పరుగులు పెట్టించి చేస్తూ ఉంటే, నిన్న ఒక దిక్కుమాలిన పార్టీ, అసలు రోత పార్టీ, దాని పార్టీ పేరు కూడా అనవసరం, వాళ్ళు వచ్చి బుడమేరు chandrababu naidu ఇల్లు మునిగిపోకుండా బుడమేరు గేట్లు లేపడం వల్లే బుడమేరు మునిగిపో vijayawada మునిగిపోయిందని కూసే నిర్లజ్జగా కనీసం బుద్ధి కూడా లేకుండా మాట్లాడే జగన్మోహన్ రెడ్డి చూడు, నీ కళ్ళకు కట్టినట్టు పైన ఎంత వరద ఉందో. ఇది కేవలం చంద్రబాబు నాయుడు గారి ఇంటికి దగ్గర దగ్గర పది పదిహేను కిలోమీటర్లు పైన డయాగ్నల్గా చూసుకుంటే అక్కడి నుండి వచ్చే వరదకి చంద్రబాబు నాయుడు గారింటికి ఏమన్నా సంబంధం ఉందా? మధ్యలో కృష్ణానది ఉంది. నీకు బ్రెయిన్ లేదు. ఆ బ్రెయిన్ లేక ఆ వాగుడు వాక్కుంటా ఇవాళ మందుల కోసం లండన్ పరిగెత్తి నా కూతురు అనే నువ్వు అనే ఏదో వంక పెట్టుకొని నువ్వు ఇవాళ చేసే పనులు చూడండి. అదంతా ఎంత వరద ఉన్నా కానీ మోకాళ్ళ లోతు నీళ్ళల్లో ఆ డెబ్బై ఐదు సంవత్సరాల యువకుడు నడుచుకుంటూ అందరికి అందుతున్నాయా లేదా అనేది చూసుకుంటూ మూడు రోజుల నుండి నాలుగు రోజుల నుండి ఇంటికి కూడా వెళ్లకుండా ఒక బస్సులో పడుకుంటా, మనందరం ఇళ్లలో పడుకుంటా ఆయన బస్సులో పడుకొని ప్రతి ఒక్కళ్ళకి అందుతుందా లేదా అనేది అధికారుల నుండి మానిటరింగ్ చేసుకుంటూ సహాయ సహకారాలు ఇస్తున్న చంద్రబాబు నాయుడు గారిని ఇంకా కీర్తించాల్సింది పోయి నువ్వు ఇంకా ది ఎంత దరిద్రంగా మాట్లాడుతున్నావు అంటే అంత దరిద్రంగా మాట్లాడుతున్నావు. నీకు అసలు ఈ జీవితంలో బుద్ధి అనేది రాదు.
నమస్కారం అండి. మాది మూలపాడు గ్రామం అండి. మాకు వరదలు వచ్చి మేము అలోలు వచ్చినా మేము అల్లాడిపోతుంటే మాకు చంద్రబాబు నాయుడు గారు మా ఆదా కనుక్కొని అర్ధరాత్రి మీద రెండింటికి వచ్చి మమ్మల్ని అందరినీ చూసి నేనుండాను అని భరోసా ఇచ్చి మాకు ఎంతో సంతోషంగా ఉందండి. మా ఇంట్లో ఒక్క వస్తువు లేదండి, ఒక అన్నీ మునిగిపోయినాయండి, మాకు ఏమీ లేవండి. ఆ వయసులో కూడా ఆయన గారు వస్తుంటే మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఆయనే కాదు ఇంకా మంత్రులు కూడా వచ్చారండి చాలామంది. మాకు సంతోషంగా ఉందండి, మాకు చాలా బాగుందండి. మాకు వచ్చిన కానించి ఆయన వచ్చిపోయిన కానించి ఈ రోజు వరకు కూడా మాకు భోజనాలు, పాల ప్యాకెట్లు, మంచినీళ్ళు, మరి బిస్కెట్లు మొత్తం అన్నీ సప్లై ఇస్తున్నారండి మాకు. మరి నాయకులే కాదు అధికారులు కూడా వచ్చి అందరూ ఉండాము అని మేము చేస్తున్నారండి. మాకు ఏ రోజున మాకు అన్నీ పంపిస్తున్నారండి, ఇంటికి మాకు వస్తున్నాయండి. ఈ వయసులో మీరు మాకు సీఎం గారు ఉండటం మాకు ఎంతో అవసరం అండి. మాకు ఇలాంటి సీఎం గారు మళ్ళీ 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 మాకు రావాలండి. చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో కూడా తిరుగుతున్నారంటే మాకు ఎంతో సంతోషంగా ఉందండి. ఆయనకి ఏం బాధ అండి అసలు అట్లా తిరగటం, అంత బాధ లేదు కదా, మా కోసం తిరుగుతున్నాడు, బిడ్డల్లాగా చూసుకుంటున్నాడు, మాకు ఎంతో భరోసా ఇస్తున్నాడు. ఆ నీళ్ళల్లో కూడా డెబ్బై ఐదేళ్ళు వయసులో కూడా అట్లా తిరుగుతుంటే ఆయన ఎంతో బురదపోతున్నారు ఆయన మీద. అట్లా బుయ్యొచ్చండి అసలు ఏమన్నా బుద్ధి జ్ఞానం ఉందండి? ఈ రోజు కూడా వైసీపీ నాయకులు వచ్చి ఒక్కళ్ళు కూడా మేము ఉండామని మాకు ఎవరికి భరోసా ఇవ్వలేదు.
సార్, మా మూలపాడు గ్రామం అండి. మూలపాడులో వరదలు వచ్చి బాగా భారీగా మునిగిపోయినాయి ఇల్లు మొత్తం. పిల్ల కిల్ల అందరూ అంద అంధకాలంలో ఉంటే చంద్రబాబు నాయుడు గారు నైట్ రెండున్నర గంటల వరకు వచ్చి బాగా పసిపిల్లగాళ్ళలాగా అందరినీ అధికారులందరినీ అప్రమత్తం చేసి బాగా మూలపాడు అంతా అభివృద్ధి చేశారు చేశారు. నేనున్నానని భరోసా ఇచ్చి ఇలాంటి ముఖ్యమంత్రిగా ఉండటం మా అదృష్టం అని మేము భావిస్తున్నాం. ఫుడ్, అందరి ఆహారము, మంచినీళ్ళు అన్ని సరఫరా బాగా చక్కగా చేసినాడు. పశువులకి అందా మేత ఇచ్చినాడు, అందరికీ బాగానే చేశాడు అందరికీ.
సహాయం అందుతుందా?
బాగా బాగానే అందుతుంది. ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి మంచిగా అందుతున్నాయి అన్ని, ఇబ్బంది పడకుండా.
ఈ కష్ట సమయంలో ప్రభుత్వ సహకారం ఎలా ఉంది మీకు?
చాలా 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 బాగుంది.
చాలా మాకు అన్నీ అందుతానే ఉన్నాయి, అందవలసినవి అన్నీ అందుతూనే ఉన్నాయి, పంపించినవి అన్నీ
మీకు ఏమేమి అందినాయి? టైంకి ఫుడ్ అవన్నీ వచ్చినాయండి మీకు?
వచ్చినాయండి.
జగన్ రెడ్డి మీకు సహాయం అందలేదు అంటున్నారు, నిజంగా మీకు సహాయం అందలేదా?
అంతా ఉత్త మాటలేనండి అవన్నీ. ఏయో చెప్పాలి కాబట్టి చెప్తున్నారు ఆయన, అంతవరకు. మాకు అసలు ఆయన చెప్పే మాటలకి ఏం చేసే పనులకి అస్సలు సంబంధం లేదు.
ఉమ్. ఉమ్.
అన్నీ అబద్ధాలు చెప్తున్నాడు.